Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా వేల్పూర్ హిందూ వాహిని ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కరణ బాల్కొండ మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి చేతుల మీదుగా చత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీలకు అతీతంగా చత్రపతి శివాజీ విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. చత్రపతి శివాజీ విగ్రహం నిర్మాణం వేముల ప్రశాంత్ రెడ్డి సొంత ఖర్చులతో పెట్టుకోవడం జరిగిందని వేల్పూర్ హిందూ వాహిని సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా నాయకులు, శ్రేణులు, హిందూ వాహిని, హిందూ బంధు యువకులు పాల్గొని జెండా విన్యాసాలతో ఆకట్టుకున్నారు. హిందూ వాహిని యువకులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని చత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణను విజయవంతం చేశారు.
भारत का बच्चा बच्चा जय।
छत्रपति महाराज की जय! श्री राम! छत्रपति महाराज की।
వీడీసీ సభ్యులందరూ అన్నగారితో ఫోటో కార్యక్రమం ఉంది కాబట్టి వీడీసీ సభ్యులు ఎక్కడ ఉన్నా ముందరికి రావాలి.
మోతే నుండి హిందూ వాహిని కార్యకర్తలు ఈ శివాజీ విగ్రహ ఆవిష్కరణకి రావడం జరిగింది. వారికి వేల్పూర్ యువజన సంఘాల తరపున అట్లనే గ్రామాధి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శివాజీ జయంతి సందర్భంగా ఈరోజు మన గ్రామంలో మన అందరం యువజన సంఘాల ఆధ్వర్యంలో ఛత్రపతి విగ్రహం పెట్టుకున్నప్పుడు పెట్టుకుందామని అనుకున్నప్పుడు అన్నగారిని కలిసి మనము చెప్పగానే మీరు ఎవరి దగ్గర కూడా చందలేకురి, మనం కూడా దేశభక్తి గలవం కాబట్టి దాని విగ్రహ ఖర్చు మొత్తము, నిర్మాణ ఖర్చు మరి విగ్రహం కూడా మొత్తం నేనే చేపిస్తున్నందుకు మన యువజన సంఘాల అందరి తరపున ప్రత్యేకంగా అన్నగారికి మీ అందరి చప్పట్ల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
जय बोलो छत्रपति शिवाजी महाराज की जय, बोलो छत्रपति शिवाजी महाराज की।
అన్ని యువజన సంఘాల అధ్యక్షులు పైకి రావాలి. అన్ని పార్టీల నాయకులు బీజేపీ, కాంగ్రెస్ నుండి రావాలి. అన్న నర్సన్న, నరేంద్ర అన్న, గౌరవ నరేందర్ గారు, నర్సారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి, అట్లాగే బీజేపీ పార్టీ నుండి పైకి రండి. అన్ని యువ సంఘాల అధ్యక్షులు, అన్ని యువజన సంఘాల అధ్యక్షులు పైకి రావాలి. అట్లాగే వీడీసీ సభ్యులు.
ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి సందర్భంగా వేల్పూర్ గ్రామంలోని అన్ని యువజన సంఘాల ఆధ్వర్యంలో మరియు వీడీసీ ఆధ్వర్యంలో, అన్ని పార్టీల ఆధ్వర్యంలో గొప్ప వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి దివ్యమైన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు.
ఛత్రపతి శివాజీ గారంటే పోరాటానికి మారుపేరు. ఈ భారతదేశంలోనే అతి గొప్ప వీరుడు. ఆ రోజు మొఘల్ సామ్రాజ్య విస్తరణకు అడ్డుపడి వారి ఆధీనంలో ఉన్నటువంటి, వారు కబలించినటువంటి అనేక సామ్రాజ్యాలను, కోటలను తిరిగి ఆయన స్వాధీనంలోకి తీసుకొని అఖండ మహారాష్ట్ర యొక్క స్థాపనకు విశేష కృషి చేసి భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాజులు, అందరు రాజులకు ఒక మార్గదర్శకుడిగా ఉండిపోయినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ గారు. అందుకే ఆయనకు భారతదేశంలోని అనేక మంది రాజులందరూ కూడా కలిసి ఛత్రపతి అని బిరుదిచ్చినారు. ఛత్రపతి అంటే మా అందరికీ నాయకుడు గారు. భారతదేశంలో ఉన్నటువంటి రాజులందరికీ నువ్వే మా నాయకుడివి, ఎందుకంటే ఎవరం కూడా ఇంత సాహసం చేయలేదు. మొఘలులు వచ్చి భారతదేశాన్ని ఆక్రమించుకుంటుంటే చూసుకుంటూ కూర్చున్నాం తప్పిస్తే వాళ్ళకు వ్యతిరేకంగా ఎదురొడ్డి నిలబడి పోరాడి మన సామ్రాజ్యాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్న వ్యక్తి నువ్వే, కాబట్టి నువ్వే మా ఛత్రపతివి, నువ్వే మా నాయకుడివి అని భారతదేశంలోని రాజులందరూ కూడా ఆయనను కీర్తించిన సందర్భం. కాబట్టి ఇవాళ వారి యొక్క పోరాట స్ఫూర్తి మన యువకులలో అందరిలో కూడా రావాలని, వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే అదే పోరాట స్ఫూర్తి మనందరూ కూడా వస్తుందని, అట్లనే ఆయన జీవించిన యాభై సంవత్సరాలలో, కేవలమైన యాభై సంవత్సరాలు మాత్రమే జీవించినాడు. జీవించిన యాభై సంవత్సరాలలో ఇరవై ఏడు సంవత్సరాలు యుద్ధమే చేసినాడు. మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా యుద్ధం చేసి అఖండ మహారాష్ట్ర, అఖండ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపింపజేసినాడు. అట్లా అలుపెరగని పోరాటం, ఆ స్ఫూర్తి మనందరికీ నేటి యువతలో కలగాలని చెప్పి మరొకసారి నేను అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ ఇంత గొప్పగా అందరూ కూడా కలిసి అన్ని యువజన సంఘాలు, అన్ని పార్టీలు, వీడీసీలు ఈ గ్రామంలో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నన్ను దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.